మాజీ మంత్రివర్యులు చెక్కంపూటి రామ్మోహన్ రావు గారి డెబ్బై రెండవ జయంతికి డెబ్బై రెండవ జయంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ నా నమస్తమాంజలి ఏదైతే రోజున చెక్కమూటి రామ్మోహన్ రావు గారి గురించి మనం స్మరించుకుంటా ఉన్నామో ఈనాడు ఎంతోమంది యువత రాజకీయాల్లోకి వస్తూ ఉన్నారు రాజకీయాల్లోకి వచ్చేటువంటి యువతకు అందరికీ కూడా జక్కంపూటి రామ్మోహన్ రావు గారిటువంటి నాయకులు ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేస్తాం ఎందుకని అంటే జక్కంపూటి రామ్మోహన్ రావు అనేటువంటి నాయకుడు ఈ జిల్లాలో చెరగని ముద్ర వేశారు చెరగని ముద్ర అంటే ఆ రోజుల్లో ఆయన తొంభైల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ జిల్లాలో ఎక్కడ అన్యాయం జరిగినా తన పార్టీకి సంబంధించో లేకపోతే ఒక కార్మికుడికో కర్షకుడికో ఒక రైతుకో ఎవరికి ఏదన్నా ఒక అన్యాయం జరిగితే ఒరే జక్కం పూడోడు వస్తే మన బాధ తీరుతుందిరా అని చెప్పుకునేటువంటి ధైర్యంగా ఏదో ఒక ఇంట్లో మనిషి గురించి చెప్పుకున్నట్టే జక్కం పూడోడు వస్తే మన బాధలు తీరతాయరా జక్కం పూడోడు వస్తే మనకు తోడుగా నిలబడతాడ్రా అని చెప్పుకునేటువంటి రోజులని ఒకసారి మనం స్మరించుకున్నట్లయితే ఈ రాష్ట్రంలో ఆయన మంత్రిగా రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు మరి అదేవిధంగా నాలుగు దఫాలు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మనిషి ఈ రాష్ట్రంలో ఎంతోమందికి సుపరిచితురే కాకుండా ఎంతోమందికి ఆదర్శంగా అంటే మిడిల్ క్లాస్ నుంచి మధ్య తరగతి నుంచి వచ్చేటువంటి ఎంతోమంది రాజకీయ నాయకులకి ఆయన జీవితం ఒక ఆదర్శం ఎందుకనంటే నిత్యం ఎప్పుడు కూడా ఉద్యమాల్లో ఉంటూ ఉద్యమనే అత్తగా ఆయన పేరుగాంచాడు కార్మికుల తరపున పోరాడటం అలాగే కర్షకుల తరఫున పోరాడుతూ నిత్యం ఎప్పుడు ప్రజల్లోనే ఉండేవాడు అటువంటి నాయకుడిని ఆదర్శంగా తీసుకునే రాబోయేటువంటి కాలంలో మా పార్టీలో ఉన్నటువంటి యువకులందరూ ఈ రోజున ఎంతోమంది మేము కష్టపడుతున్నాం చేస్తున్నాం అని చెప్పి తిరుగుతూ ఉంటారు వాళ్ళందరూ కూడా ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని కష్టించి ముందుకు వెళితే తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో పార్టీలో తప్పనిసరిగా మంచి ఎదుగుదల ఉంటుంది అభివృద్ధి ఉంటుందని నేను ఈరోజు తెలియజేసుకుంటా ఉన్నాను